హాయ్, హలో, నమస్తే. నేను మీ వంట. Welcome back to my channel Vanithala Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లేడీస్కి కానీ జెంట్స్కి కానీ అందరికీ యూజ్ అయ్యే ఒక మంచి ప్రోడక్ట్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది నేను meeshoలో తీసుకున్నాను. ఇది 107 రూపీస్ పడిందండి నాకు ఈ ప్రోడక్ట్. అసలుకి ఏంటి అనేది ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసేయండి. ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది కూడా మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఇక్కడ నేనైతే పౌడర్స్ తీసుకున్నానండి. అదే అన్ని డ్రై పౌడర్స్ అన్నమాట. ఇప్పుడు నేను నీకు చూపిస్తున్నాను కదా, అది హెన్నా పౌడరు, అలాగే బ్రహ్మీ పౌడర్. ఈ విధంగా మొత్తం 8 రకాల పౌడర్స్ అయితే నేను ఆర్డర్ పెట్టానండి. ఇవి జుట్టుకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయండి. మనము జుట్టుకి ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు. చాలామందికి డాండ్రఫ్ అలాగే జుట్టు ఊడిపోవడం ఈ విధంగా జరుగుతుంది కదా, అందుకని ఇవి కనుక యూస్ చేస్తే మనకి హెయిర్ పూర్తిగా కాకపోయినా కొంచెమైనా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లో ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ ప్రోడక్ట్ అనేది ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు కూడా హెయిర్ ఫాల్ బాగా అవుతుందండి, ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే meeshoలో చూస్తే ఈ విధంగా ప్యాకింగ్ ఈ ప్యాకెట్స్ కనిపించాయి. యూస్ చేద్దాము, అంతా న్యాచురలే కదా, ఆకులతో తయారు చేస్తారు కదా అని చెప్పి నేను తీసుకున్నాను. ఇక్కడ మొత్తం 8 రకాలైతే పౌడర్స్ ఉన్నాయండి. అవేంటేంటి అంటే ఆమ్లా, నెక్స్ట్ మందార పొడి, బ్రహ్మీ పౌడర్, అలాగే భృంగరాజ్ పౌడర్, రీటా పౌడర్, అదేనండి కుంకుడుకాయల పౌడరు, అలాగే షికాకాయ పౌడరు, ఇండిగో పౌడరు, అలాగే హెన్నా పౌడరు. ఇవన్నీ మొత్తం 8 రకాల పొడులు అయితే వచ్చాయండి. ఇవి ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు, ఎక్కడ లీకేజ్ కానీ ఏమీ లేదు. ఇప్పుడు నేను ఒక్కోటి ఒక్కోటిగా ఓపెన్ చేసి చూపిస్తాను. ముందు వచ్చేసి ఇది షికాకాయ పౌడర్ అండి. ఇది ఏ విధంగా మనకి యూజ్ అవుతుందంటే ఇది న్యాచురల్ షాంపూ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు. మనము కుంకుడుకాయలతో కలిపి దీన్ని మనము షాంపూ లాగా వాటర్లో కలిపేసి పొడిని మనము తలకి అప్లై చేసేసి హెడ్ బాత్ చేసేసుకుంటే సరిపోతుందండి. అసలుకి క్వాలిటీ అయితే చాలా బాగుంది, స్మెల్ కూడా బాగుందండి. మనకి న్యాచురల్గా ఎలాగైతే ఉంటాయో అదే స్మెల్ వస్తుందన్నమాట. పొడి కూడా చాలా మెత్తగా ఉంది. ఈ షికాకాయ పొడి అనేది మనకి ఈ విధంగా ఉపయోగపడుతుంది. చుండ్రున్నా, అలాగే మనకి స్కాల్ప్ మీద జిలగా ఉన్నా కానీ, చుండ్రు వల్ల చాలామందికి జిల అట్లా వస్తుంది కదా, అది మొత్తం పోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్రహ్మీ పౌడర్. ఈ బ్రహ్మీ పౌడర్ ఏంటంటే హెయిర్ గ్రోత్కి ఉపయోగపడుతుంది. మనకి జుట్టు చిట్లుతుంది కదా, ఆ చిట్లకుండా చూసుకుంటుంది. అలాగే న్యాచురల్ హెయిర్ కండిషనర్గా కూడా బాగా యూజ్ అవుతుందండి ఈ బ్రహ్మీ పౌడరు. అలాగే జుట్టు పెరగడానికి, హెయిర్ ఫాల్ అనేది తగ్గడానికి, తెల్ల జుట్టు అనేది తగ్గించడానికి, న్యాచురల్గా బ్లాక్ కలర్ రావడానికి హెయిర్ అనేది ఈ విధంగా ఈ బ్రహ్మీ పౌడర్ అనేది ఇన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి. ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్, తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి భృంగరాజ్ పౌడర్, అదేనండి గుంటె గలగరాకు పొడి.
ఈ భృంగరాజ్ పౌడర్ వచ్చేసి హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే చాలామందికి పల్లెటూరులో ఇది బాగా గట్ల మీద దొరికిద్ది అనమాట. ఇది పచ్చిది, మనము ఆకు జస్ట్ అట్లా నలిపామంటే నల్లగా వస్తుంది. దీన్ని మనం జుట్టుకు పెట్టుకున్నాం అనుకోండి, మన హెయిర్ కూడా బ్లాక్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, రీటా పౌడర్. అంటే ఇది కుంకుడుకాయ పొడి అండి. తెలుగులో చెప్పాలంటే కుంకుడుకాయలు ఉంటాయి కదా, వాటిని డ్రై చేసి పొడి చేసి ప్యాకింగ్ చేశారనమాట. ఇది ఒక్కో ప్యాకెట్ వచ్చేసి 50 గ్రామ్స్ అండి. మొత్తం 8 ప్యాకెట్లు అయితే వచ్చాయి. అంటే టోటల్ 400 గ్రామ్స్ 8 ప్యాకెట్లు. అసలుకి పొడి అయితే చాలా బాగుందండి, స్మెల్ కూడా బాగుంది. మీరు తప్పకుండా తీసుకొని ట్రై చేయండి. ఇంక నెక్స్ట్ వచ్చేసి మనకి మందార పొడి. మందార పూలు ఉంటాయి కదా, వాటిని డ్రై చేసి పౌడర్ చేసి ఈ విధంగా ప్యాకింగ్ చేశారు. ఈ మందార పొడి కలరు ముందు చూపించిన వాటికంటే ఇది కొంచెం రెడ్ కలర్లో ఉంది. మీరు ఇక్కడ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ మందార పొడి మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే హెయిర్ గ్రోత్కి, అలాగే మన హెయిర్ అనేది చిట్లిపోకుండా ఉండడానికి, హెయిర్ స్మూత్గా ఉండడానికి, న్యాచురల్ హెయిర్ కండిషనర్గా కూడా బాగా యూజ్ అవుతుందండి ఈ మందార పూల పొడి. మనము ఈ పొడి కాకపోయినా మనకి దగ్గర మందార పూల చెట్లు ఉంటే ఆ పూలతో మనము యూజ్ చేసుకోవచ్చు, మనమైనా తయారు చేసుకోవచ్చు ఇంట్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హెన్నా పౌడర్, అదేనండి గోరింటాకు పొడి. ఈ హెన్నా పౌడరు మన హెయిర్కి చాలా అంటే చాలా బాగా ఉంటుందండి. హెయిర్ గ్రోత్ కానీ, అలాగే స్ప్లిట్స్ అనేవి తగ్గిస్తుంది, హెయిర్ షైనింగ్ అవడానికి బాగా యూజ్ అవుతుంది, స్మూత్ హెయిర్ రావడానికి కూడా బాగా యూజ్ అవుతుందండి హెన్నా పౌడరు. చూసారా, న్యాచురల్ కలర్స్ అండి. అసలుకి స్మెల్ కూడా న్యాచురల్గా, అసలుకి మన గోరింటాకు పొడి ఎండపెట్టి పొడి చేస్తే ఏ విధంగా ఉంటుందో అలాగే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇండిగో పౌడర్. ఈ ఇండిగో పౌడర్ అనేది మన హెయిర్ చాలా స్మూత్గా అవ్వడానికి, అలాగే హెల్దీ హెయిర్కి మన హెయిర్ అనేది చాలా హెల్దీగా ఉంటుందండి ఈ పౌడర్ అనేది మనం ప్యాక్లో పెట్టుకోవడం వల్ల. అలాగే మనకి జుట్టు తగ్గడానికి కూడా, అంటే జుట్టు ఊడిపోవడం తగ్గడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ పౌడర్స్ అన్నీ మన హెయిర్కి చాలా అంటే చాలా మంచిదండి. మీరు తప్పకుండా తీసుకోండి, తీసుకొని ట్రై చేయండి. ఇంకా ఇది వచ్చేసి ఆమ్లా పొడి, అదేనండి ఉసిరికాయలతో చేసిన పొడి అనమాట. ఈ ఆమ్లా పొడి అసలుకి హెయిర్కి చాలా అంటే చాలా మంచిదండి. జుట్టు పెరగడానికి, హెయిర్ ఫాల్ తగ్గడానికి, తెల్ల జుట్టు న్యాచురల్గా బ్లాక్ కలర్లోకి రావడానికి, అసలు జుట్టు హెయిర్ బాగా షైనింగ్ అవ్వడానికి, నెక్స్ట్ మనకి ఫ్రీజీ హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్ అనేది స్మూత్గా అవ్వడానికి, తలలో దురద కానీ ఏమన్నా ఉంటే మొత్తం తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది. అసలు ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను మీకు ఇప్పుడు నేను చూపించిన ఈ పొడులన్నీ మన హెయిర్కి చాలా అంటే చాలా బాగా పనికొస్తాయండి. అసలుకి నేను వాటి ఉపయోగాలు కూడా చెప్పాను కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇవిగోండి, ఇవే నేను తీసుకున్న 8 రకాల పొడులు అనమాట. చాలా న్యాచురల్గా ఉన్నాయి, ప్రోడక్ట్ క్వాలిటీ చాలా బాగుందండి. ఇది ప్యాక్ ఏ విధంగా వేసుకుంటున్నాను నేను అనేది మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. మీకు చూపించిన పొడులన్నీ నేను ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ అన్నీ ఒక హాఫ్ స్పూన్ తీసుకొని అన్నీ ఈ విధంగా గిన్నెలో వేసేసి మొత్తం కలుపుతున్నానండి. ఇది హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు మామూలుగా ప్యాకెట్ మీద స్కిన్ బాడీకి స్కిన్కి అలా కూడా ఉంది, మీకు ఏ విధంగా కావాలంటే అలా ప్యాక్ లాగా వేసుకోవచ్చు. నేను హెయిర్కి అయితే ప్యాక్ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసి ఆ పొడులన్నీ వాటర్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అదేనండి, మనం హెన్నా పెట్టుకుంటాం కదా తలకి, ఆ విధంగా మొత్తం కలిసేటట్టు క్రీమ్ లాగా తయారు చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని క్రీమ్ లాగా తయారు చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా క్రీమ్లా తయారు చేసుకోవాలి. ఒక్కొక్కరికి జుట్టు పొడుగ్గా ఉండి ఎక్కువ పడుతుందండి. మీరు హెయిర్ని బట్టి మీరు తీసుకోండి క్వాంటిటీ. నాది కొంచెం చిన్న జుట్టు కాబట్టి కొంచెమే తీసుకున్నాను. కలిపితే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇందులో మనం హెన్నా పౌడర్ వేసాం కదా, రెడ్ కలర్లో కూడా వస్తుందండి. ఇంకా నేను మొత్తం జుట్టుకంతా అప్లై చేసుకున్నాను. ఈ విధంగా అప్లై చేసి హెయిర్ వాష్ చేసేసుకుంటే షాంపూ లేకుండా సరిపోతుంది. మనము ఇది యూస్ చేసినప్పుడు షాంపూ అనేది యూస్ చేయకూడదండి. ఇది పెట్టేసి ఇందులో షికాకాయ పొడి, మరి అది కుంకుడుకాయ పొడి ఉంది కాబట్టి మనం షాంపూ పెట్టక్కర్లేదు. నార్మల్గా చల్లటి నీళ్ళతో వాష్ చేసుకుంటే సరిపోతుంది. Weekly twice. Thank you for watching.